స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని, తండాను అభివృద్ధి చేయాలి, ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందించాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నానని మాజీ ఉప ముఖ్యమంత్రి station ghanpur mla కడియం శ్రీహరి తెలిపారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో గ్రామాల్లో అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పనుల జాతర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా వేలేరు మండలంలోని పలు గ్రామాలలో మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి పనుల జాతర కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. వేలేరు మండలంలోని మల్లికుదుర్ల గ్రామం ఎస్సీ కాలనీలో ఇరవై ఐదు లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, షోడాశపల్లి గ్రామం ఎస్సీ కాలనీలో ఇరవై ఐదు లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, పీచర గ్రామం ఎస్సీ కాలనీలో ముప్పై మూడు లక్షల ఇరవై వేల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, శాలపల్లి గ్రామంలో పన్నెండు లక్షలతో అంగన్వాడీ కేంద్రం భవన నిర్మాణానికి, ఎస్సీ కాలనీలో పదహారు లక్షల అరవై వేల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, లోక్యా తండాలో రెండు కోట్లతో నిర్మించిన బీటీ రోడ్డు ప్రారంభోత్సవం, పన్నెండు లక్షలతో అంగన్వాడీ కేంద్ర భవన నిర్మాణానికి శంకుస్థాపన, వేలేరు గ్రామంలో నలభై ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, మొత్తం మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయల విలువ గల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ఆయా గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.